అయ్యో కాళీ మంగాళి మాయమ్మ ఓ జగన్మాత నిన్ను భక్తితోడ ప్రార్థించుతున్ననమ్మ. కాళీ మంగాళి మాయమ్మ ఓ జగన్మాత నిన్ను భక్తితోడ ప్రార్థించుతున్ననమ్మ. అవనికి ముందు ఆకాశమున సూర్యచంద్రులా సృష్టి చేసినవు, ముల్లోకములా ఏర్పరించినవు. అవనికి ముందు ఆకాశమున సూర్యచంద్రులా సృష్టి చేసినవు, ముల్లోకములా ఏర్పరించినవు. అయ్యో శంఖ చక్ర గద వీర గోలకర వాలము సీత కనక దుర్గవో ప్రపంచ శాంభవి అమ్మ నీకు సింహాసనములు. కథన రంగముల యోధుల గుండెలు కందడించి రక్తంబు చిందగా జలల శిరములు దండగుచ్చి కంఠమ్మునందు ధరవించినవమ్మ. మైరావణుని కీటనగించి పాతాళంబున వెలసినవమ్మ, రామలక్ష్మణుల పోసినవమ్మ, హనుమంతునిగా వించినవమ్మ. దేవి శాంభవి. ఆ గుళ్ళె తపస్సు బట్టి ఏడు పొద్దులు కడతాను, ఏడు మాపులు కడతాను, ఓ ఓ అన్న ఓంకార శబ్దం మర్తలేరు, శివ శివన్న చిత్తం మర్తలేరు. ఆనాడు భార్య భర్తలైన దేవతను ఆరాధన అయ్యంగా భార్య భర్తల కన్నీరు ఎవరికి శుతిముట్టు లేదు. అయ్యో భగవంత బామ్మ ఉన్నదానికన్నా ఊసింది మేలు, ఇక మనం బతికినంత బతుకు లేదని భార్య భర్తలు మాత్రం శిరపండు తీసి విగ్రహానికైనా పన్ను డిబెల్లు రో డిబెల్లు అంటారా, డిబెల్లు రో డిబెల్లు అంటారా, శిరపండే కొడతాయున్నారా భార్య భర్తలురా. ఆనాడు చూడుమా ఆ యొక్క గుళ్ళరా శిరపండు తీసిన విగ్రహానికైనా డిబెల్లు రో డిబెల్లు అంటారా, ఏ శిరపండే కొడతాయున్నారా.
అమ్మా వాళ్ళ యోగా కన్నీరమ్మా అది ఏడుగద్ద ఉన్నదమ్మా రారా. వలబడ వైకుంఠం దాబడ బ్రహ్మాండం నటనడు వేడి కొండలేని వాడు లోకాల శంకరని సుది ఉండక బాయారా. మరి అదే కాకపోయినా తన తమ్ముడు బ్రహ్మదేవుడు సుది ముట్టలేదు. అతని భార్య కనుకదేవి సరస్వతి సుది ముట్టక బాయారా. మరి అదే కాకపోయినా విష్ణునారాయణమూర్తి సుది ముట్టలేదు. తన భార్య కనుకనేవి లక్ష్మీదేవికి సుది ముట్టక బాయారా. అమ్మా వాళ్ళ యోగా కన్నీరమ్మా రామ రామ. అది ఏడుగద్ద ఉన్నదమ్మా అమ్మ పంచన్నాగిరలల్లా తల్లి బాల పార్వతో పంచన్న గిరడల కనుక దేవి అడవిలో బాల పార్వదేవి బల్లాన ఒకటి అన్న తర్వాత మరి ఇద్దరు దాసి వాళ్ళ కనుక మధుర కల్పవల్లి మంగళ కళ్యాణి తోటి అరే బల్లాన ఒకటి పగడి రాయతలాట నీలారి అల్లల్లా నిద్రా పోతాది అలారి అల్లల్లా నిద్రా పోతాది
ఓ లంజ కూడా దొడ్డి పోతానా?
మాలారి అల్లల్లా నిద్రా పోతాది గురుడు కొడతా ఉన్నది గుడ్డాలు ఊల.
మంచిగా
ఆ పోరు దుబ్బ ముక్తా రాయి రాయి
ఏంది నిడదపారోడు?
ఓ రౌతులు బుక్కిందా పోయి పడగా.
ఈ నిడదపాడు ఇది జాగ తీరా లేకపోతే ఊరు తీరా?
అంతా నువ్వు కత్తంది.
నిరదంతా నువ్వు నువ్వు
ఏ కప్పు కత్తా ఎగేసి కత్తా.
దొబ్బుకొస్తానంటారా? కాకపోతే దీనికి ఏం మాట్లాడరా, అది పాడుకోవచ్చు.
అరే గురుడు కొడతా ఉన్నది గుడ్డాలు దరడెల్లా మూత కొడతా ఉన్నది మూతకు దరడే ఓ లే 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 రామ ఓ రామ అయ్యో రామ రామ మూత కొడతా
లంచ పోరు ఎర్ర పోరినట్టారా? అబ్బబ్బ.
లే దొంగ లే ఓ పిచ్చిదానా నీకు బట్ట సోయలేదేవరా లే దొంగ ముండా అడ మొగలు చూస్తారు లంబిడి.
నా ఇంట్లో నేను అంటా, వాళ్ళని వచ్చి చూడు అంటానా? నా ఇంట్లో నేను అంటాను, వాళ్ళని వచ్చి చూడు అంటాను నేను.
ఏంటి అయితే నీకు నువ్వు అంటే
అరే నీలారి అల్లల్లా ఉత్తరము కనబలేదు, దక్షిణము కనబలేదు. అరే పరమాట చాటంతా మబ్బు కూడా లేకపాయే. పండుకున్న గాడాలో అడవిల్లా పార్వతి ఇక పక్కనున్న మరడాల అమ్మో మాయమ్మ. అరే పక్కనున్న పరడాల గొంగ కూడా బట్టి దిగులు పాడి పార్వతి దిగున్నారేదట. ఇక్కడ పోతాను, అడ కూసో, అడ కూసో, అడ కూసో, అడ లేవద్దా?
నేను ఇదివరకు దాకా పోరే కదా. దాసి, ఓ దాసి, దాసి, ఓ దాసి, ఓ దాసి. ఇక ఇట్లా గుర్రుకొచ్చాక ఇంట్లో కెలకని ఉంటుంది ఇక. దాసి, ఓ దాసి. ఏంది ఇదివరకు దాకా బొర్రీరు కదా వీళ్ళు.
నీళ్ళు వచ్చి మోటార్ అట్టుగా నడుస్తాను.
ఓ దాసి, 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 ఓ దాసి, దాసి, ఓ దాసి, దాసి, ఓ దాసి. దొంగముండా, ఏదో కాలగర్వని అమ్మ దాసి అని లేపినందుకు ఊరు మీద ఊరు పడేస్తానేవో పిచ్చిముండదా?
ఎవడవా ఎవడవా దోదోడు వచ్చిండా, పాయింటోడు వచ్చిండా, ఎవడొచ్చిండా అంట.
వచ్చేటోడు పోయేటోడు ఎవడే?
గదివాడు బండి వేసుకొని వచ్చిండా, జీప్ వేసుకొని వచ్చిండా, కారు వేసుకొని వచ్చిండా?
దొంగముండా, అట్లా కాదమ్మా.
ఏందావా పావుల తేలి ఇడిపిస్తానా ఏందో అంటానా?
అయ్యో అట్లాగా తల్లి, మరి పండకున్న కాడా నువ్వేమన్నా కలగన్నావే?
ఏంది కళ? ఏంది పాడవాడు ఏదో గుత్తంత కలగన్నంత మాత్రాన దాసి దాసి అంటే నా పానంత బడెల్లు అని నాకు గుండెల రౌతెత్తేసినట్టు, బండెత్తేసినట్టు, గుండెత్తేసినట్టు, ఓ బోర్డు బోర్డు బోర్రిచ్చినట్టు.
కాదే, గుండేంది, బండేంది, బోడేంది, నీ అసలు బిత్తిరి అట ముక్కెక్కనేది అంటే ఇది అంతా తిరిగి వచ్చి ఇక్కడ చూపించిందట.
అన్నీ ఒకటి కాదా?
కళ కళ కలగనడే పెద్ద సోద్యం అనిపించిందా?
అవునమ్మా, నాకు మాత్రం మనకి ఎన్నడ కలరాని దాన్ని నేను ఇవాళ కలగన్నా.
ఓ నేనైతే నువ్వు ఇప్పుడు కన్నావు కానీ కళ, నేనైతే నా ఈడి ఉన్నప్పుడు నా ఉరుకు రక్తం ఉరుకులాడినప్పుడు అయితే ఓ అవ్వా నేను మస్కు మస్కు చీకట్ల మంచం వేసుకుని అట్లా వండుకుంటే కలంటే కల కాదు, కలంటే కల కాదు, మసక్కటి కల.
ఏమైంది? అది ఏం కాలే
ఓ మా మోదాటోడు కల వచ్చిండు.
అంటే ఇవాళ ఏం సంబంధం నీకు తెలియదమ్మా.
అయ్యో నీకు తెలియదా ఏంది అంట అంటే ముగ్గురు వేరు, ఇప్పుడు నాలుగోడు రన్నింగు.
మరి వీడైనా తక్కువడా?
ఏమో వాన అదృష్టం ఎట్ట పాడబడ్డదో నేనేం చేస్తా కాదా మరి?
అది కూడా వానాదృష్టమేనా? అయితే
అయితే ఆ మొదటోడ కలలు వచ్చి ఇగో ఏందే మనిషి నువ్వు పూర డీల్ అవుతాను, పూర వీక్నెస్ అవుతాను, ఏందే నీకు పళ్ళు తెచ్చినా జర తిందువు రావే, జర ఇనవే, జర తినవే అని నా మంచం మీద కూర్చున్నాడవ్వా.
నువ్వు
ఇక మొదటోడు వచ్చి మంచం మీద కూర్చున్న వాళ్ళు ఇక ఇప్పటోళ్ళు లేచిండే, ఎవరివిరా నా పెన్నం మంచం మీద నువ్వు పక్క పంటి ఎట్ట కూర్చున్నావురా అని వీడంటాను. వీడంటే వాడు మొదట అంటే అయ్యో ఇయ్యాల నీ పెన్నం కానీ ముందుగా అది నా పెన్నమే రా అని వాడు. ఏ నీ పెన్నం ఎందుకే నా పెన్నం అని వీడు. వీనికల్లా వాడు పట్టిన వానికల్లా వీడు పట్టిన వాడు గుద్ద వీడు గుద్ద వాడు గుద్ద
ఏయ్ అది ఇంకోటి అవుతుంది అవ్వ.
కదా వాడు గుద్ద
వాడే వాడు కొట్ట వీడు కొట్టాను.
ఇక ఇద్దరి మధ్యలో నాకు తెలియవచ్చింది. మరి ముండకొడుకులా రాగుర్రా, వానికి పెళ్ళ నీకు పెళ్ళ నాగుర్రా అని అటు వాడిని ఆపిన ఇటు వీడిని ఆపిన.
అంటే
ఇద్దరి మధ్యలో ఇద్దరు ఆపి కళ్ళు తెరిచి చూసే వరకు అటు నా వాడు లేడు నా వీడు లేడు.
అంటే ఇది కలలేనా?
అదే కళలనే గట్ట నా కొరకు కొట్టుకుంటారా?
ఓ ఈ ముత్తన ముద్దానికా అమ్మా? సరే ఓ తల్లి, నువ్వేం కలగన్నావమ్మా?
ఓ దానికంటే గసుండి కళ వచ్చింది కానీ నాకు మస్తు మస్తు కళ వచ్చినాయి కదవ్వా.
ఏం కల
ఓ మస్తు మస్తు కళలు అంటే ఏ కళ కాదు, కింద కూతురు మీద ఇప్పుడు అవ్వా.
ఏంది కింద గుద్దుడే? ఇదేదో కొత్త కళ వచ్చిందిగా నీకు.
గదే కోటర్లు అవ్వా,
నీ బతుకు ఏడా.
దాని ఆలోచన
ఏమైనా 4-3 అయిందంటే ఎక్కడ బ్రాండ్ షాప్ ఉన్నది, ఎక్కడ బెల్ట్ షాప్ ఉన్నది, ఇదేనా?
గదేనవ్వా గా కోటర్.
అరే కలగండి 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 అమ్మ కలగండి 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 కలలోన బొడమాట కలగండి కలగండి
కలలోన పడవాడ కలగంటే కలగండి.
తల్లి ఉదరము ఉరవలేదు ఉదరము ఉరవలేదు దద్దరము విరవలేదు ఉదరము ఉరవలేదు. అమ్మ పరమాట జాడంత అమ్మ బండ లేకపోయే పరమాట జాడంత. అమ్మ పగలున్న పరటాల పగలున్న పరటాల కొంగేల దడిచినాది పగలున్న పరటాల. దీని కారణమ్మ చెప్పలేవా అమ్మా? అమ్మా పక్కలున్న పరటాల కొంగు ఎందుకు తడిచిందో దీనికి కారణం చెప్పవా?
దేవి ఆగావా అయితే నువ్వు అన్నట్టు అదే ఇది ఆగుతలేదు.
కుక్క నేను చూసే మురుగుతున్నట్టున్నది.
ఏమో దానికే అనిపిస్తుంది నన్ను చూస్తే. ఏందావా నువ్వు అన్నట్టు ఓ ఉరుము లేదు, మెరుపు లేదు, మబ్బు లేదు, గాలి లేదు, ధూళి లేదు, పక్కలేసుకొని పండుకున్న కారడు పరటాల కొంగు తడిసింది.
అవును
మరి నువ్వు వండగానే నీ బండి నేను వంటిని, మరి నాదెందుకు తడవలేదు?
పోసుకుంటే తడుస్తుంది, అడిగినా తడుతుందా?
ఏంటిదిరా పోసుకునేది?
వెనక చూసుకుంటానా మరి?
వెనకకు నా కొంగు లేదారా?
ఆహా.
అమ్మా తల్లి పార్వతి, నీవు సామాన్యమైన నరమానవురాలు కాదు, జలాభూతం అగ్నిభూతం ఆది పరాశక్తివి.
అమ్మా అవును
అమ్మా ప్రపంచమందున అచ్చగాల్లో బుచ్చగాల్లో జోగులో సన్యాసులు అన్నం ఉన్నవారు అన్నం లేనివారు, సంతానం ఉన్నవారు సంతానం లేనివారు, ఎవరో అక్కడ నీ భక్తులు నీ పేరిట పూయబట్టి పూయల్లా కన్నీళ్లు తీస్తున్నారు కావచ్చు.
అవును అవునమ్మా.
అందుకే అంటారమ్మా ప్రతివతల.